అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం, రెండు సంవత్సరాలుగా కంప్లైంట్లు ఇస్తున్నా రోజు రోజుకి మరణ మృదంగం మోత మోగిపోతుంది. సో శ్మశానానికి దారేది అనే టైటిల్తో కొన్ని రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్న సమస్య గురించి మాట్లాడుకుందాం. ఈరోజు ఈనాడులో కూడా చాలా ప్రముఖంగా వచ్చింది, సర్కారు వారి విషపు సుక్క. చదువుతా. అమాయకులను పొట్టన పెట్టుకుంటున్న జే బ్రాండ్ మద్యం చిన్న చిన్న సమస్యలతో మొదలై కాలేయాన్నే తినేస్తున్న మందు, పేద కుటుంబాలతో జగన్ చెలగాటం, ఎవరిని కదిపినా కన్నీటి గాథలే. అసలు ఎంత దారుణం అంటే, గతంలో ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం నేను శాంపుల్స్ తెప్పించి సీల్ అక్కడే సీల్ చేసి ఎస్జిఎస్ వారికి పంపడం జరిగింది. వాళ్ళు క్లియర్ రిపోర్ట్ ఇచ్చారు, చాలా హానికారక పదార్థాలు అందులో ఉన్నాయి. అంటే అసలు డిస్టిలేషన్ కూడా డబుల్ డిస్టిలేషన్ చేయకుండా, జస్ట్ ఫుడ్ గ్రేడ్కి కన్వర్ట్ చేయకుండానే లో క్వాలిటీ ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ ఈఎన్ఏని, అంటే కేవలం లీటర్కి మహా అయితే ఇంకొక మూడు నాలుగు రూపాయలు ఎక్కువ ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు కూడా ఎందుకు పెట్టాలి, చస్తే జనాలే కదా చావని అనే ఒక దరిద్రపు ఉద్దేశంతో, మామూలుగా దురుద్దేశం అని అనొచ్చు, కానీ ఇది దురుద్దేశాన్ని మించిన ఉద్దేశం కాబట్టి దరిద్రపు ఉద్దేశంతో అని చెప్తున్నా. దరిద్రపు ఉద్దేశంతో ప్రజల ప్రాణాలని అంత ఈజీగా తీసుకున్న ప్రభుత్వం ఈ జగన్ ప్రభుత్వం. అసలు ఆ లిక్కర్ బ్రాండ్లు ఆ పేర్లు కూడా మనం ఎక్కడ భారతదేశంలో ఎక్కడ దొరకవు, ఓన్లీ ఇక్కడే దొరుకుతాయి. ఒక మిత్రుడు నాకు పంపించాడు, ఆ ఫోటోలన్నీ కూడా మీకు చూపిస్తా. బీభత్సం అన్నమాట ఈ బ్రాండ్ల పేర్లు. ఒక్క నిమిషం డౌన్లోడ్ చేస్తున్నా.
Nine horses, nine sea horses, Andhra gold. ఇక్కడ చూడు, ఫోకస్ చేయి, వరుసగా చూపెడతా, వస్తుందా? Next celebrity classic epic reserve classic whisky అట. ఇదిగో వచ్చిందా? Next British Empire grand beer అట. ఆ భూమి భూమి అనే ద్వారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పేవారు, అది పాపులర్ అయిపోయిందని దాని ఫోటో పెట్టినట్లేరు. ఇది గోల్డెన్ పెరల్, గోల్డెన్ పెరల్. ఇది ఇంకోటి వెరైటీ, మలబార్ హౌస్ అంటే ఇది కేరళ మలబార్ కోస్ట్ ఉంటుంది. సరదాగా నోటికొచ్చిన పేర్లు మలబార్ హౌస్. ఇది చావటానికి శ్మశానానికి దారేది అని వెతుక్కుంటున్న నిర్భాగ్యులు వీరు. శ్మశానానికి దారేది వెతుక్కుంటున్న నిర్భాగ్యులు వీరు. వాళ్ళని చూస్తే ఇందులో అంతా డే రోజువారీ కూలి పనులు చేసుకునే వాళ్ళు అందరూ కూడా ఈ వైట్ కార్డుకి, ఈ ప్రభుత్వం ఇచ్చే ఈ అమ్మ ఒడికి, ఇటువంటి వాటి అన్నిటికీ కూడా అర్హులైన వాళ్ళు. ఈ వీళ్ళందరినీ ఉసురు ఇక్కడ చూడండి, ఇది ఆ బ్రాందీ షాపులు బయట వీళ్ళందరినీ సాగుదొప్పుతున్నందుకు, శ్మశానానికి పంపిస్తున్నందుకు వీళ్ళందానికి మళ్ళీ thank you CM sir అట. ఇది ప్రతి లిక్కర్ షాపు దగ్గర కాదేది కవితకు అనర్హం. ప్రతి లిక్కర్ షాపు దగ్గర thank you C M sir, salesman and supervisors association. ఎందుకంటే మరి వాళ్ళకి చిల్లర మిగులుతుందని ఏంటో పాపం. చూడండి, చావుకు సిద్ధంగా ఉన్న ఇలా ఫోటోలు చూడండి. కాళ్ళకు సరిగ్గా చెప్పులు కూడా లేవు, కానీ అతడు కొనుక్కుంటున్న మద్యం బాటిల్ ధర లీస్ట్లో లీస్టు రెండు వందల పాతిక రూపాయలు. అదే గతంలో అరవై రూపాయలు. నేను లెక్కలతో సహా చెప్పా, ఒక కష్టపడి రోజంతా పనిచేసిన వ్యక్తి సేద తీరటానికి గతంలో మందు తాగితే నెక్స్ట్ డే మార్నింగ్కి ఫ్రెష్గా ఉండి ఒళ్ళు నొప్పులన్నీ పోయి మళ్ళీ పని చేసుకునేవాడు. ఇప్పుడు పడుకుని లెగిస్తే ఒకవేళ చావకుండా హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి, లివర్లు కొట్టేస్తున్నాయి, కిడ్నీలు కొట్టేస్తున్నాయి. ఇవన్నీ కూడా ఈనాడు వారు రీసెర్చ్ చేసి రాశారు. రేపొద్దున్న మళ్ళీ రాస్తాడు, ఏమయ్యా రామోజీ ఇంత గొప్ప క్వాలిటీ మద్యం మేము సప్లై చేస్తామంటే ఇన్ని మాటలు మాట్లాడతావా అని. ప్రస్తుతం రాష్ట్రంలో లభిస్తున్న మద్యం తాగితే నిద్ర పట్టదు, కడుపులో మంట వస్తుంది, నోరంతా ఎండిపోతుంది, నాసి రకం మద్యం తాగటం వల్లే నా ఆరోగ్యం దెబ్బతింది అని పుట్టపర్తికి చెందిన ఒకరు వాపోయారు. నాసి మద్యం నాసి రకం మద్యం తాగటం వల్ల పక్కటెముకల్లో నొప్పి, గుండెదడ వస్తుంది. వైద్యులు విశ్రాంతి తీసుకోవాలంటారు. గతంలో రోజంతా పనిచేసి రాత్రికి మద్యం తాగి పడుకుంటే ఉదయాన్నే హుషారుగా మళ్ళీ పనికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఉదయం లేవలేకపోతున్నామని గుంటూరు మిర్చియార్డులో కూలీగా పనిచేసే వ్యక్తి వివరించాడు. ఇది ఒకరు చెప్పేది కాదు, రెండు సంవత్సరాలుగా నేను ఈ మాట విని మూడేళ్ల క్రితం శాంపుల్స్ కలెక్ట్ చేసి పంపిస్తే ఆ తర్వాత ఎస్జిఎస్ వాడు నాకు ఫోన్ చేసి, సార్ ఇంక మీరు శాంపుల్స్ పంపొద్దు, మేము చెయ్యం, మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి బెదిరింపులు వస్తున్నాయి అని చెప్పి పాపం వాళ్ళే హ్యాండ్సప్ అన్నారు. నేను ఈ రిపోర్ట్స్ అన్నీ పెట్టి, నేను అప్పుడు హెల్త్ కమిటీలో సభ్యుణ్ణి, నేను ఈ ఇష్యూ రేస్ చేసి ప్రధానమంత్రి గారికి కూడా లేఖ రాస్తే మరి ఆయన దీని మీద ఎంక్వైరీ చేయించమంటే కొందరు అధికారులు వచ్చారు. కానీ దురదృష్టం మరి వారు ఇనీషియల్ రిపోర్టు నేను చెప్పింది కరెక్ట్గా అన్నట్టే ఉంది, కానీ తర్వాత మరి కొన్ని శక్తులు వారి నోరు మూయించినట్టుగా తెలిసింది. బట్ నిజాన్ని ఎవరు కాదనగలరు? ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నాం, ఒక ఆరు నెలల క్రితం శ్రీమతి పురంధరేశ్వరి గారు కూడా చాలా స్పష్టంగా చాలా హాస్పిటల్స్కి వెళ్ళి ఆ పేషెంట్లతో మాట్లాడి ఈ సమస్య నీకు ఎప్పటి నుంచి వచ్చింది అని అడిగితే, ఇదిగో ఈ తొక్కడా బ్రాండ్లన్నీ వచ్చిన తర్వాత ఇదంతా తాగినందువల్ల వచ్చిన సమస్య అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. మరి వారు కూడా కంప్లైంట్ చేశారు. ఏదేమైనా మనిషి జీవితంతో ఆడుకుంటున్న ఇటువంటి ప్రభుత్వాన్ని మనం ఎలాగా మన్నించగలం? ఎంత ఎంత దారుణం అంటే, గతంలో చెప్పిన లెక్కైనా మళ్ళీ చెప్తున్నా. మీరు ఒక కుటుంబానికి ఒక అమ్మఒడి పదమూడు వేలు, ఒక ఆసరా పదిహేను వేలు, పదిహేను ప్లస్ పదమూడు ఎంత? ఇరవై ఎనిమిది వేలు ఒక కుటుంబానికి ఇస్తే మ్యాక్సిమం. సరే, ఇంట్లో ముసలోళ్ళు ఉంటే అది వేరు, వాళ్ళ లెక్క వేరు. ఇస్తే మీ దగ్గర నుంచి మీ భర్త ఒక క్వార్టర్ తాగే అలవాటు ఉంటే, అంటే రాష్ట్రం నడపడానికి.